A4C, all for Christ.
యెడతెగక దేవాలయములో ఉండి దేవుని స్తోత్రము చేయుచుండిరి. లూకా 24:53. ప్రార్థన. ఆరాధనీయుడా, అద్వితీయ దేవుడా, గడిచిన వారమంతా మీ కృపలో మమ్మల్ని కాచి కాపాడి మరొక ఆదివారమున ఆలయంలో మిమ్మల్ని ఆరాధించు భాగ్యం ఇచ్చినందుకే మీకే స్తోత్రములు తండ్రి. అయ్యా, మేము చర్చికి వెళ్ళడానికి ఆలస్యం చేయక, మిమ్మల్ని ఆరాధించడంలో నిర్లక్ష్యంగా ఉండక, దేవాలయంలో అధిక సమయం గడుపుతూ మా దేవదేవుడైన మిమ్మల్ని స్తుతించే హృదయం ఇవ్వండి తండ్రి. పరిశుద్ధ హృదయంతో మీ శరీర రక్తములైన రొట్టె ద్రాక్షరసమును స్వీకరించి మరణం వరకు మీకు సాక్షులుగా జీవిస్తూ మిమ్మల్ని ప్రకటించే ధన్యత ఇవ్వమని వేడుకుంటూ, స్తోత్రార్హుడు, స్తుతికి పాత్రుడు అయిన మీకే స్తుతులు చెల్లించుకుంటూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. ఆమేన్. Praise the Lord.